ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు చెందిన వ్యక్తుల్ని ఓటర్లుగా చేర్చిన వ్యవహారం కృష్ణా జిల్లాలో బయటపడడం కలకలం రేపుతోంది. కృష్ణా జిల్లా నందిగామ నియోజకవర్గంలోని వీరులపాడు మండలం పెద్దాపురం గ్రామంలో తెలంగాణలోని ఖమ్మం జిల్లాకు చెందిన వారికి ఓటు హక్కు కల్పించారు. తమ ఓటర్ల జాబితాలో వేరే వారి పేర్లు ఉండడం ఏమిటని ఆశ్చర్యపోయిన గ్రామస్తులు నేరుగా తహసీల్దార్ వద్దకు వెళ్లారు. తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. దీనిపై వెంటనే తహసీల్దార్ విచారణ చేశారు. బూత్ లెవెల్ ఆఫీసర్లను పిలిపించి ప్రశ్నించారు. అసలు ఆ ఓట్లు ఎలా వచ్చాయో తమకు తెలియనే తెలియదని వారు చెప్పడంతో విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే దీనిపై విచారణ ప్రారంభించారు. కొత్త ఓట్లు స్థానిక బిఎల్ఓలకి తెలియకుండా ఎలా వచ్చాయన్న దానిపై విచారణ ప్రారంభించారు. tdp ని ఓడించడానికి, ycp ని గెలిపించడానికి trs ప్రయత్నిస్తోందన్న ప్రచారం జరుగుతున్న సమయంలో తెలంగాణ ఓటర్లు ఏపీలో నివాసం ఉండకపోయినప్పటికీ నమోదు చేసుకుంటూ ఉండడం కలకలం రేపుతోంది. సరిహద్దు నియోజకవర్గాలన్నింటిలో పొరుగు రాష్ట్రానికి చెందిన ఓటర్లను చేర్చారని తెలుగుదేశం హైకమాండ్ భావిస్తోంది. కృష్ణా జిల్లాలోని జగ్గయ్యపేట నియోజకవర్గంలోని సరిహద్దు గ్రామాలలో, నల్గొండ జిల్లాకు చెందిన నందిగామ, తిరువూరు నియోజకవర్గాలలో ఖమ్మం జిల్లాకు చెందిన ఓట్లను చేర్చారని కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు అందుతున్నాయి. అదేవిధంగా గుంటూరు, కర్నూలు జిల్లాల్లో, పశ్చిమ గోదావరి జిల్లాలోని చింతలపూడి నియోజకవర్గంలో ఇటువంటి ఓటర్ల చేర్పులు ఉండి ఉంటాయని అనుమానిస్తున్నారు. వీటిపై వెంటనే అప్రమత్తం కావాలని తెలుగుదేశం ఎమ్మెల్యేలకు సమాచారం పంపింది. మరోవైపు పోలీసులు ఫామ్ 7 దరఖాస్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తుండటంతో ఇవి పూర్తిగా తగ్గిపోయాయి. రాష్ట్రంలో ఫామ్ 7 దరఖాస్తుల రగడపై కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆరా తీసింది. ఫామ్ 7 దరఖాస్తులలో అక్రమంగా చేసిన వారిలో ఎవరు ఎక్కువగా ఉన్నారని కూడా కేంద్ర ఎన్నికల కమిషనర్ అడిగి తెలుసుకుంది. ఈ దరఖాస్తుల పరిశీలన మరో 4-5 రోజులలో పూర్తి చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. తొలి విడతగా 1,61,005 దరఖాస్తులను పరిశీలించిన ఎన్నికల సంఘం అందులో అసలైనవి 5,309గా తేల్చింది. మిగతావి దురుద్దేశపూర్వకంగా వచ్చిన ఫామ్ 7 దరఖాస్తులుగా గుర్తించింది. నకిలీ దరఖాస్తులు పెట్టిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నారు. ఈ కేసుల విచారణకు ప్రత్యేక బృందాన్ని నియమించారు.